మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. రాజన్న సిరిసిల్ల జిల్లాలో రెండు మూడు రోజులు కురిసిన భారీ వర్షానికి జలాశయంలోకి భారీగా నీరు వచ్చి చేరడంతో తో జలాశయం నిండు కుండల మారింది. ఎస్ఆర్ఎస్పి నుండి పదకొండు వేల రెండు వందలు వేల క్యూసెక్కుల నీరు వస్తుండగా Upper Maneru, మూలవాగు నుండి ఎనిమిది వేల రెండు వందల ముప్పై క్యూసెక్కుల నీరు వస్తుండటంతో జలాశయంలో ఇరవై పాయింట్ ఎనిమిది సున్నా టీఎంసీల నీరు ఉన్నట్లు అధికారులు తెలిపారు. జలాశయం నుండి Mallanna Sagar కు ఆరు వేల నాలుగు వందలు క్యూసెక్కుల నీటిని వదులుతున్నారు. జలాశయం సామర్థ్యం ఇరవై ఏడు పాయింట్ ఐదు టీఎంసీలు కాగా ప్రస్తుతం ఇరవై పాయింట్ ఎనిమిది సున్నా టీఎంసీల నీరు ఉన్నది. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.